Hi all, welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో గోంగూర చికెన్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్లో మాత్రం అద్రిపోతుంది అంతే. అస్సలు ఒక్కొక్క ముద్దలో కలుపుకొని అలా తింటుంటే అబ్బబ్బబ్బా భలే ఉంటుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఈజీ వేలో ఎలా చేసుకోవాలో చూపించేస్తాను పదండి. ముందుగా బాండి పెట్టేసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని గోంగూరని వేసుకోవాలి. నేను వచ్చేసి 2 చిన్న కట్టలు గోంగూర తీసుకున్నానండి. పులుపు తక్కువ తినే వాళ్ళైతే ఒక కట్ట గోంగూర వరకు వేసుకోండి. ఈ గోంగూరని ఆయిల్లో బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో ఇంకో 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఆనియన్ని వేసుకొని 2 చిల్లీస్ని స్లైసెస్లా కట్ చేసుకుని వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక పసుపు వేసుకొని ఇంకొంచెం ఫ్రై చేసుకొని ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఒక టమాటాని వేసుకోవాలి. గోంగూర పుల్లదనాన్ని బట్టి టమాటాలని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మూత పెట్టేసుకొని వీటన్నిటిని మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వాడ్చుకున్న గోంగూరని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మీకు మిక్సీ పట్టుకోవడం ఇష్టం లేకపోతే మెదిపేసుకోవచ్చు. సో ఇప్పుడు టమాటాలు ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయినాయి కదా. సో ముందుగా చికెన్ని బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు ఆ చికెన్ని ఇందులో వేసేసుకున్నాను. నేను చికెన్ వచ్చేసి హాఫ్ కేజీ కన్నా కొంచెం తక్కువ, అంటే ముప్పావు కేజీ వరకు చికెన్ ఉంటుందన్నమాట. సో ఈ క్వాంటిటీస్ని బట్టి మీరు పెంచుకోవచ్చు. సో ఇప్పుడు టేస్ట్కి తగినంత కలుపు వేసుకున్నాను నేను. మీరు సాల్ట్ అయినా యూస్ చేసుకోవచ్చు. సో ఒకసారి మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత చికెన్ని బాగా కుక్ అవనివ్వాలి ఆయిల్లో. ఇప్పుడు చికెన్లోంచి వచ్చిన వాటర్తోనే చికెన్ 50% వరకు చికెన్ని కుక్ అయిపోయిన తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి కారం వేసుకోవాలి. గోంగూరకి ఉప్పు కారాలు అనేవి కొంచెం ఎక్కువే పడతాయండి, దాన్ని బట్టి చూసి వేసుకోవాలి. నేనైతే 1.5 టేబుల్ స్పూన్ దాకా పచ్చికారాన్ని యూస్ చేసుకున్నాను. మీరు నార్మల్ మసాలా కారం అయినా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ మగ్గించుకున్న తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టేసుకున్న గోంగూర పేస్ట్ని దీంట్లో వేసేసుకొని అంతా బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలి. 2 మినిట్స్ తర్వాత చూసారు కదా, ఆయిల్ అంతా బాగా పైకి తేలింది. సో చికెన్ ఇప్పుడు ఆల్మోస్ట్ 80% వరకు కుక్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఈ స్టేజ్లో గ్రేవీకి సరిపడినంత వాటర్ వేసేసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ వాటర్ వేసాను, ఒక టీ గ్లాస్ అంతా వాటర్ వేసాను అనమాట. సో వాటర్ వేసేసి అంతా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి కూడా వేసుకొని మళ్ళీ అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకుని 5 to 6 minutes దాకా లో ఫ్లేమ్లో బాగా మగ్గించుకోవాలి. చూసారు కదా, 5 మినిట్స్ తర్వాత ఆయిల్ అంతా పైకి తేలింది. సో ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా ఈజీగా గోంగూర చికెన్ని చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది అంతే. ఈ గోంగూర చికెన్ని ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో ఈజీ రెసిపీస్ కోసం ismart sonisiva channel subscribe చేయండి. అంతే, ఈ వీడియో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye all.